రాష్ట్ర రాజకీయాలలో మరొకసారి ఊహించని సంఘటన చోటు చేసుకుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి కేటీఆర్కు మరొకసారి నోటీసులు ఇచ్చిన పర్వం అయితే కనబడుతుంది. ఇదే అంశానికి సంబంధించి మరొకసారి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అంతర్గత చర్చ కొనసాగుతున్న తరుణం కనబడుతుంది. మొన్నటి వరకు ఎమ్మెల్సీ కవితకు సంబంధించిన లేఖ, అంతకుముందు పూర్తి స్థాయిలో కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన ఆ విచారణకు రావాలంటూ ఆదేశాలు, ఇక అంతకుముందు విద్యుత్కు సంబంధించి, అంతకుముందు మరో అంశం అంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి టాపిక్ డైవర్షన్ చేస్తుందా, లేకపోతే నిజంగానే ప్రతి అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆ విషయంలో అంటే ప్రజలను డైవర్ట్ చేసే ఆలోచనలో ఉందా, లేదా ఎంక్వైరీ చేస్తుందా, నిజంగానే అందులో తప్పిదాలు జరిగాయా, తప్పిదాలు జరిగితే ఏ మేరకు కూడా పూర్తి స్థాయిలో ఆధారాలను సేకరించింది అనేది కూడా మనం చర్చించుకోవాల్సిన అంశం కనబడుతుంది. సో గతంలో కూడా ఫార్ములా ఈ రేస్ కేసు అనేది ఫేక్ కేసు అంటూ కూడా పలు దశలలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శ్రేణులతో పాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అధినేత కూడా చాలా సందర్భాలలో వ్యాఖ్యానించిన మన తీరు చూసాం. సో ఫార్ములా ఈ రేస్కు సంబంధించి ఇప్పుడే సడన్గా ఎందుకు నోటీసులు ఇచ్చిళ్ళు, నోటీసులు ఇవ్వాల్సిన అవసరం ఏంటి అనేది ఒకసారి మనం లోతుగా చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే ఫార్ములా ఈ రేస్కు సంబంధించి మరొకసారి నోటీసులు ఇవ్వడంతో పూర్తి స్థాయిలో చర్చనీయాంశంగా మారిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక ఏంటి అనేది కూడా మళ్ళొకసారి మనం చూద్దాం. ఇక కేటీఆర్కు మళ్ళీ ఏసీబీ నోటీసులు, ఫార్ములా ఈ రేస్ కేసులో అందజేత రేపు విచారణకు హాజరు కావాలని సూచన. అమెరికా పర్యటన ఉందన్న కేటీఆర్ తిరిగి వచ్చాక హాజరవుతానని ఏసీబీకి లేఖ. కుటిల రాజకీయాలలో భాగంగానే నోటీసులు అంటూ కూడా ఇక్కడ ప్రధానమైన అంశాన్ని కూడా మనం చూసాం. ఇక ఇదే అంశానికి సంబంధించి ఒకసారి నమస్తే తెలంగాణలో ఏం రాసుకొచ్చిందో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. కేటీఆర్కు మళ్ళీ ఏసీబీ నోటీసులు, ఫార్ములా ఈ రేస్ కేసులో మరొకసారి తెర మీదకి, రేపు విచారణకు హాజరు కావాలని తాకీదులు. చౌకబారి రాజకీయాలకు ఇదొక నిదర్శనం. చట్టాన్ని గౌరవించే వ్యక్తిగా విచారణకు వస్తా, యూకే యూఎస్ఏ వెళ్లి రాగానే హాజరవుతా. ఫార్ములా ఈ నోటీసులపై కేటీఆర్ స్పందన. కక్ష సాధింపునకి దుర్మార్గం అంటూ హరీష్ రావు, ఇక వైఫల్యాలను తప్పిపుచ్చుకునేందుకే అంటూ కూడా కవితకు సంబంధించి పూర్తి స్థాయిలో వ్యాఖ్యానించిన పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే చాలామంది కూడా ఏంది అంటే నిన్న మొన్నటి వరకు పూర్తి స్థాయిలో బ్రేకింగ్ వేసుకున్నారు. ఏది, కేటీఆర్కు సంబంధించి ఫార్ములా ఈ రేస్ కేసు విషయంలో నోటీసులు ఇచ్చింది ఏసీబీ కోర్టు. ఇదే విషయానికి సంబంధించి ఆ పార్టీకి సంబంధించిన జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత కూడా పూర్తి స్థాయిలో స్పందించింది. ఏమని స్పందించింది? కేటీఆర్కు ఏసీబీ నోటీసుల మీద తన సోదరుడు కేటీఆర్తో విభేదాలు వచ్చాయంటూ జరుగుతున్న ప్రచారం నేపథ్యంలో కవిత సంచలనమైన ట్వీట్ చేసింది. అయితే కేటీఆర్కు ఏసీబీ నోటీసులపై తీవ్రంగా స్పందించారు. ప్రజా సమస్యల నుంచి దృష్టి మరల్చడానికి రేవంత్ ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తుందని కవిత ఆరోపించారు. ఏసీబీ నోటీసులు జారీ చేయడాన్ని ఖండిస్తున్నట్లుగా పేర్కొన్నారు. ఎవరెన్ని ఇబ్బందులు పెట్టినా కూడా తట్టుకుని నిలబడ్డ చరిత్ర కేసీఆర్ సైనికులదంటూ కూడా స్పష్టం చేశారు ఎమ్మెల్సీ కవిత. అయితే ఎమ్మెల్సీ కవిత విషయంలో మనందరం కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది.
ఎమ్మెల్సీ కవిత తన తండ్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ ఏదైతే ఉందో 24 సంవత్సరాలు పూర్తి చేసుకుని 25వ సంవత్సరంలో అడుగు పెడుతున్న తరుణంలో పూర్తి స్థాయిలో కూడా జరిగిన వైఫల్యాలేంటి, ప్లస్లేంటి అంటూ కూడా అంతర్గతంగా వారు ప్రతిరోజు చర్చించుకునే మాదిరిగానే కూడా లేఖ రాసిన పరిస్థితి కనబడుతుంది. ఆ లేఖ బయటికి రావడంతో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అంతర్గత కుమ్ములాటలు జరుగుతున్నాయి. నిజంగా కూడా బయటికి వెళ్లే ప్రమాదం ఉంది. కొత్త పార్టీ పెట్టే ఆలోచనలు ఉన్నాయి. ఆల్రెడీ కవిత కంటే ముందే ఈ సోషల్ మీడియాకు సంబంధించిన వాళ్ళందరూ పార్టీ పేరు కూడా ఖరారు చేసేసారు. అంటే ఒకసారి మీరే ఆలోచించండి, ఎంత దుర్మార్గానికి తెగబడుతున్నారంటే ఒక ఆడబిడ్డ మీద వేసే ఆరోపణలకు సంబంధించి ఈరోజు అదే ఎమ్మెల్సీ కవితకు సంబంధించి సంచలనమైన ట్వీట్ చేశారు. చాలా తీవ్రంగా ఖండించింది. ఎందుకంటే ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా తట్టుకొని నిలబడ్డ చరిత్ర కేసీఆర్ సైన్యాన్ని అంటూ కూడా పేర్కొన్న పరిస్థితి కనబడుతుంది. ఈ విషయానికి సంబంధించి ఇప్పటికైనా మరి ఇక బ్రేక్లు వేస్తారని నేను ఆశిస్తున్నా. ఎందుకంటే ఇక్కడ పూర్తిగా కూడా మీరు అందరూ అనుకోవచ్చు. ఎందుకంటే ఈ ఏసీ ఏది కవిత విషయానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు సారథ్యంలో అది హరీష్ రావు అయినా, కవిత అయినా, సంతోష్ అయినా, కేటీఆర్ అయినా ఎవరైనా కూడా బీఆర్ఎస్ సైనికులు అందరూ కూడా పనిచేస్తారు. ఆ విషయంలో కవితకు సంబంధించి పదే పదే రాద్ధాంతం చేయడం అయితే మానుకోవాలి. ఎందుకంటే క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలు మాత్రమే బీఆర్ఎస్ పార్టీలో ఉంటారు. క్రమశిక్షణ తప్పిన ఏ ఒక్క వ్యక్తి కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉండరని గతంలో కూడా చాలా సందర్భాలలో నేతలు మాట్లాడిన తీరైతే మనం చూసాం. సో విభేదాలు లేవు అనేది ఒక క్లారిటీ అయితే వచ్చింది. అయితే ఇదే విషయానికి సంబంధించి ఫార్ములా ఈ రేస్ కేసుకు సంబంధించి ఈ నెల 28 హాజరు కావాలంటూ ఏసీబీ కోర్టు అయితే నోటీసులు ఇస్తే దీనికి సంబంధించి యూకే, యూఎస్ఏ వెళ్తున్నాను, తిరిగి వచ్చాక ఖచ్చితంగా కూడా నేను హాజరవుతాను. రేవంత్ రాజకీయ కక్ష సాధింపులలో భాగంగానే నోటీసులు వచ్చారు. నేషనల్ హెరాల్డ్ కేసు షార్ట్షీట్లో ఆయన పేరు చేర్చి 48 గంటలు గడుస్తున్నా కూడా ఏ ఒక్క బీజేపీ నేత కూడా స్పందించలేదు. ఇదైతే చాలా ఆశ్చర్యకరం అండి. ఇప్పుడు నేషనల్ హెరాల్డ్కి సంబంధించిన కేసుకు సంబంధించి దాదాపు వందల కోట్ల రూపాయలకు సంబంధించి ఫ్రాడ్ జరిగింది. దాంతోపాటు నేషనల్ హెరాల్డ్కి సంబంధించిన ఆస్తులన్నీ కూడా ఏసీబీ అంటే పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఉన్న కోర్టు అన్నింటికి సంబంధించి ఈడీకి సంబంధించి అటాచ్ అయితే చేసుకున్న పరిస్థితి చూసాం. తెలంగాణ నుంచి రేవంత్ రెడ్డితో పాటు మరో నలుగురు పేర్లు కూడా బయటకు వచ్చాయి. వాళ్ళు కూడా ఏది మూల్యం చెల్లించుకున్నారు, ఇంతో కొంత సమర్పించుకున్నారు అనే ప్రధానమైన అంశం వచ్చాయి. అయితే ఇదే అంశానికి సంబంధించి భారతదేశ వ్యాప్తంగా ప్రకంపన సృష్టిస్తున్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధినేత్రి సోనియా గాంధీ, దాంతోపాటు రాహుల్ గాంధీ మీద అయిన ఎఫ్ఐఆర్లో నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఈ కేసు విషయంలో ఇప్పటి వరకు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఏ ఒక్క నేత కూడా మాట్లాడలే. చాలా స్పష్టంగా అర్థమవుతున్నది ఏంటంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ రెండూ కలిసి ముందుకు కొనసాగుతున్నాయని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. మనందరం కూడా ఆలోచించాల్సిన విషయమే.
ఎందుకు అంటే భారతీయ జనతా పార్టీ త్వరలో అధికారంలోకి రావాలనుకుంటుంది. దానికి తగ్గట్టుగా కూడా ఏంటంటే వ్యూహాలు కూడా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. దాంట్లో భాగంగానే పూర్తి స్థాయిలో కూడా ఒక అంశం కూడా చర్చనీయాంశంగా మారింది. ఈరోజు రేవంత్ రెడ్డి మీద నమోదైన నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలు స్పందించకపోవడం చాలా ఆశ్చర్యాన్ని వ్యక్తపరుస్తున్నాయి అంటూ కూడా చాలామంది అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక ఇదే విషయానికి సంబంధించి మరి ఏం జరుగుతుంది, ఎట్లుంటుంది అనేది కూడా మనం కూడా వేచి చూడాల్సిన తరుణం అయితే కనబడుతుంది. అయితే దీంట్లో భాగంగా ఇంకొక అంశం ఏంటంటే, దీంట్లో భాగంగా ఈ ఏది ఏసీబీ ఇచ్చిన కేసులకు సంబంధించి దీంతో పాటుగా ఏంది బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్కు సంబంధించి నోటీసులు ఇచ్చిన దాంట్లో వద్దిరాజు రవిచంద్ర కూడా ప్రజలు ఎదుర్కొంటున్న తక్షణ సమస్యలను పరిష్కరించలేని కాంగ్రెస్ పాలకులు తమ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు దిక్కుతోచని స్థితిలో కేటీఆర్కు నోటీసులు జారీ చేస్తున్నట్లుగా కనిపిస్తుందని ఎంపీ రవిచంద్ర ఒక ప్రకటనలో పేర్కొన్నారు. అయితే ఫార్ములా ఈ రేస్ కేసు విషయంలో కేటీఆర్పై తప్పుడు కేసులు బనాయించి గతంలో విచారించడమే కాక తిరిగి నోటీసులు జారీ చేయడాన్ని అన్ని వర్గాల ప్రజలు కూడా తీవ్రంగా ఖండిస్తున్నారని ఎంపీ వద్దిరాజు రవిచంద్ర కూడా చెప్పారు. రాజకీయ దురుద్దేశంతోనే పూర్తి స్థాయిలో కూడా ఈ నోటీసులు ఇచ్చారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా ఇటు పూర్తి స్థాయిలో కూడా ఏది హరీష్ రావుకు సంబంధించి పూర్తిగా కూడా ఏంది అంటే ఒక ఫ్రస్ట్రేషన్లో ఇచ్చిన పరిస్థితి కనబడుతుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో ఇటు కవిత స్పందించిండ్రు, దాంతోపాటు హరీష్ రావు స్పందించిన పరిస్థితి కనబడుతుంది. ఇంకా ఎవరు ఎంతమంది కూడా పూర్తి స్థాయిలో కూడా ఈ కేసుకు సంబంధించి ఏసీపీ కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో జరుగుతున్న ఈ నోటీసుల పరంపర ఏడికి దారితీస్తుంది అనేది కూడా మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఎందుకంటే ఈ కేసులకు సంబంధించి ఎంత దూరం వెళ్తుంది, ఏడు దాకా వెళ్తుంది అనేది కూడా మనమైతే చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఎందుకంటే మళ్ళొక్కసారి రావాలంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. దీనికి సంబంధించి చాలామంది నేతలైతే మాట్లాడేళ్ళు. ఒకసారి వీళ్ళందరికీ సంబంధించి కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే పూర్తిగా కూడా ఏం జరిగింది, ఏం కథ. కేటీఆర్కు ఏసీబీ మరోసారి నోటీసులు, ఫార్ములా ఈ కేసులు రేస్లో మళ్లీ తెరపైకి, రేపు విచారణకు రావాలని తాకీదులు, చట్టాన్ని గౌరవించేవాడిగా విచారణకు వస్తా, విదేశాలకు వెళ్లి రాగానే హాజరవుతా, ఫార్ములా ఈ రేస్ కేసుపై కేటీఆర్ స్పందన, ఇది రాజకీయ కక్ష సాధింపే హరీష్ రావు, వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికే నోటీసులు, ఎమ్మెల్సీ కవిత అంటూ కూడా చూడొచ్చు. ఇక్కడ ఒక స్పష్టంగా చూడండి, ఫార్ములా ఈ రేస్ కేసులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్కు అవినీతి నిరోధక శాఖ అంటే ఏసీబీకి సంబంధించి మరోసారి నోటీసులు ఇచ్చింది. ఈ నెల 28న తమ ఎదుట విచారణకు రావాలని సోమవారం ఇచ్చిన నోటీసులలో పేర్కొన్నది. జూన్ 1న అమెరికాలోని డల్లాస్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రజతోత్సవ పార్టీ గ్లోబల్ సెల్ ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నారు. ఈ వేడుకకు కేటీఆర్ హాజరు కాకుండా ఉండాలనే కుట్రతోనే సర్కార్ నోటీసులు ఇచ్చిందని పార్టీ వర్గాలు ఆరోపిస్తున్నాయి. ఇది వాస్తవమైన విషయం. ఇది జూన్ 1న పూర్తి స్థాయిలో ఎన్ఆర్ఐలకు సంబంధించి చాలా రోజుల క్రితం ఏర్పాటు చేసుకున్న కార్యక్రమం ఏదైతే ఉందో ఇది ఎన్ఆర్ఐలకు సంబంధించి విదేశాలలో ఉంటున్న ఇక్కడి పౌరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడ పూర్తి స్థాయిలో కూడా కార్యక్రమాలు నిర్వహణ చేస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవానికి సంబంధించి ఆ విషయంలో పూర్తి స్థాయిలో వెళ్తున్న తరుణంలో దానికి వెళ్లకుండా అడ్డుకునే ప్రయత్నం జరుగుతుంది అనేది ఒక అంశానికి సంబంధించి చూస్తున్నాం. రాజకీయ వేధింపుల కోసమే చట్టాన్ని గౌరవించే వ్యక్తిగా ఏసీబీ విచారణకు హాజరవుతానని కేటీఆర్ పేర్కొన్నారు. ఏసీబీ నోటీసులపై ఎక్స్ వేదికగా స్పందించారు. ఈ నెల 28న ఫార్ములా ఈ రేస్ కేసు విచారణకు హాజరు కావాలని ఏసీబీ నాకు ఇచ్చిన నోటీసులు ఇచ్చింది. చట్టాన్ని గౌరవించే పౌరుడిగా ఈ కేసు రాజకీయ వేధింపుల కోసమే అయినప్పటికీ అధికార యంత్రాంగానికి సహకరించడానికి సిద్ధంగా ఉన్నాను. నాకు ముందుగానే యూకే, యూఎస్లో పలు ఈవెంట్లలో పాల్గొనాల్సి ఉంది. తిరిగి వచ్చాక వెంటనే ఏసీబీ ముందు హాజరవుతానని వారికి లిఖితపూర్వకంగా రాసి ఇచ్చారు. ఇక రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే ఒక మనిషిని సాధించడానికి ఏ విధమైన ప్రమాణాలు లేకుండా అన్ని దిశలుగా ఊగిపోతున్న రేవంత్ను అభినందించాల్సింది. 48 గంటల క్రితమే నేషనల్ హెరాల్డ్ కేసులో డబ్బు సరఫరా చేసిన వ్యక్తిగా ఆయన పేరును ఈడీ షార్ట్షీట్లో వచ్చిందని తెలిపింది. 24 గంటలలో అదే రేవంత్ ప్రధాని నరేంద్ర మోడీ సహా బీజేపీ అగ్రనాయకులతో సన్నిహితంగా కనిపించారు. ఆయనపై మనీ లాండరింగ్ కేసులో ఆరోపణలు ఉన్న ఒక్క బీజేపీ నాయకుడైనా ఒక్క మాట అయినా అనలేదు. ఇవాళ నాకు ఏసీబీ నోటీసులు వచ్చింది. పాలనలో, నాయకత్వంలో, మానవత్వంలో ఆయన విఫలమైన వాడై ఉండొచ్చు, కానీ చౌకబారు రాజకీయ కక్ష సాధింపులలో మాత్రం తానేంటో నిరూపించుకుంటానని బీఆర్ఎస్ ఆయన భయపెడుతుందనే సంగతి నాకు తెలుసు, కాబట్టి ట్రై చేస్తూ ఉండు, జై తెలంగాణ అంటూ కేటీఆర్ పేర్కొన్నారు. 7 గంటలలో 82 ప్రశ్నలని. ఇదే కేసులో ఏడాది జనవరి 3న కేటీఆర్కు నోటీసులు ఇచ్చింది ఏసీబీ. అదే ఈ నెల 6వ తేదీన విచారణకు పిలిచింది. కేటీఆర్ తన లాయర్తో కలిసి జనవరి 6న విచారణకు హాజరైతే ఏసీపీ లాయర్ను ఏంటంటే ఏసీపీ లాయర్ను అనుమతించబోమని తేల్చి చెప్పింది. దీంతో ఏసీబీ గేటు బయటే కేటీఆర్ లిఖితపూర్వకంగా తన సమాధానం రాసిచ్చారు. అనంతరం జనవరి 7వ తేదీన హాజరు కావాలని ఏసీబీ మరోసారి నోటీసులు ఇచ్చింది. దీంతో అప్పటికే హైకోర్టులో ఆ కేసు విచారణ జరుగుతుండడంతో కేసు తేలే వరకు రానని కేటీఆర్ చెప్పారు. దీంతో జనవరి 8న మళ్లీ నోటీసులు ఇచ్చిన ఏసీబీ 9న హాజరు కావాలని కోరింది. ఇక జనవరి 9న మరోసారి ఏసీబీ విచారణకు కేటీఆర్ హాజరయ్యారు. మొత్తం 7 గంటలలో 82 ప్రశ్నలు అడిగారు. ఇదే కేసులో పథకం ప్రకారం పూర్తి స్థాయిలో ఎంట్రీ ఇచ్చిన ఈడీ కేటీఆర్ను జనవరి 16వ తేదీన విచారణకు పిలిచింది. జనవరి 16న 8 గంటల పాటు ఈడీ విచారణకు ఎదుర్కొన్నారు. ఈడీ అధికారులు 40 పైగా ప్రశ్నలు అడిగినట్లుగా సమాచారం. ఇదే కేసులో విచారణ కోసమే 28న హాజరు కావాలంటూ ఏసీబీ మరొకసారి నోటీసులు ఇవ్వడంపై ఉత్కంఠ నెలకొన్న పరిస్థితి కనబడుతుంది. సో నేనేమంటున్నానంటే ఇదంతా ఒక రాజకీయ కక్ష సాధింపండి. పూర్తి స్థాయిలో కూడా మీరందరూ కూడా చూశారు. ఫార్ములా ఈ రేస్కు సంబంధించి చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా account to account money transfer అయినాయి. దానికి సంబంధించిలో అందులో ఏదైనా తప్పిదం జరిగింది అంటే ఆ కేసు ఇన్ని రోజుల వరకు కూడా ఉండేది కాదు. దానికి సంబంధించి కూడా మనం చూస్తున్నాం. సో ఇక్కడ అయ్యింది సీఎం రేవంత్ ప్రోద్బలంతోనే. హరీష్ రావు ఏమన్నాడు? సీఎం రేవంత్ రెడ్డి ప్రోద్బలంతోనే కేటీఆర్కు ఏసీబీ అధికారులు నోటీసులు జారీ చేశారని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. రాజకీయ కక్ష సాధింపు వల్లనే ఇలాంటి దుర్మార్గాలకు దిగుతున్నారని ఎక్స్ వేదికగా మండిపడ్డారు. తామంతా కేటీఆర్కు అండగా ఉంటామంటూ కూడా ఇక్కడ హరీష్ రావు పేర్కొన్న పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ కవిత కూడా చూడండి, కుటిల రాజకీయ క్రీడలో భాగంగానే ఏమని చెప్పింది? ఏంది పాలనా వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకే కుట్రలతోనే నోటీసులు జారీ చేసినట్లుగా పరిగణిస్తామని ఆదివారం ఎక్స్ వేదికగా ఆమె పేర్కొన్నారు. ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టాలని ప్రయత్నించినా తట్టుకొని నిలబడ్డ చరిత్ర కేసీఆర్ గారి సైనికులదంటూ కూడా కవిత కూడా స్పందించిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఇదే అంశం మీద వేముల కానీ, దాసోజు కానీ, మహేష్ బిగాల కానీ, దాంతోపాటు కర్ణ ప్రభాకర్ కానీ, జీవన్ రెడ్డి కానీ వీరందరూ కూడా స్పందించిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో ఏసీబీ కోర్టుకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆ కేటీఆర్కి అయితే నోటీసులు ఇచ్చిళ్ళు, దానికి సంబంధించి కూడా మనం చూసాం. నిన్న పూర్తి స్థాయిలో పార్టీకి సంబంధించి చేరికలు ఉన్న సందర్భంలో నిన్న కేటీఆర్ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఆ కీలకమైన వ్యాఖ్యలను కూడా ఒకసారి మనం చర్చించాల్సిన అవసరం ఉంటుంది. ఏం జరిగింది అనేది ఒకసారి చూద్దాం. ఇటు మాటలు అటు మూటలు, నాడు బాబు కోసం నేడు రాహుల్ కోసం, మోసగాళ్లకే మోసగాడు సీఎం రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ను నమ్మి ఓటేస్తే నట్టేట మునిగినం. గులాబీ జెండనే తెలంగాణకు గుండె ధైర్యం. బీఆర్ఎస్ అంటే నీళ్లు, నిధులు, నియామకాలు. కాంగ్రెస్ అంటే నిందలు, దందాలు, చందాలు. నడిగడ్డలో ఉప ఎన్నికలు ఖాయం. ఇక బీఆర్ఎస్లో గద్వాల కాంగ్రెస్ నేతల చేరికలు. శ్రీనివాస్ గౌడ్, ప్రశాంత్ రెడ్డి, నిరంజన్ రెడ్డి ఆర్ఎస్పీతో కలిసి కండువా కప్పిన కేటీఆర్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒకసారి ఇక్కడ చూడొచ్చు. బీఆర్ఎస్లో చేరిన గద్వాల కాంగ్రెస్ నాయకుడు రాఘవేందర్ రెడ్డికి సోమవారం తెలంగాణ భవన్లో కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. వర్కింగ్ ప్రెసిడెంట్కు సంబంధించి రాఘవారెడ్డికి సంబంధించి ఈయన గద్వాల జిల్లాకు సంబంధించిన కాంగ్రెస్ క్రియాశీలక సభ్యుడు. ఆయన పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవుతున్న తరుణాన్ని అయితే చూసాం. సో మొత్తానికి రాచరికపు పోకడలకు గుర్తుండాలంటూ అధికార చిహ్నం నుంచి తొలగిస్తానన్న కాకతీయ కళాతోరణం, చార్మినార్తో పాటు కేసీఆర్ నిర్మించిన secretariat, Yadadri temple, T hub, command control centre, బుద్ధవనాన్ని అందాల పోటీల కంటెస్టెంట్లకు చూపించారు. నాడు నిజాం తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ ఆనవాళ్లే సుందరాంగులకు చూపించేందుకు దిక్కయ్యా అంటూ కూడా కేటీఆర్ చెప్పిన అంశాన్ని చూస్తున్నాం. సో కేటీఆర్ నిన్న వదిలిన కొన్ని బాణాలలో, కొన్ని అంశాలలో చాలా స్పష్టంగా గనక మనం చూసుకుంటే ఏం జరిగింది, ఏం కథ అనేది మనం చూడాల్సిన అవసరం ఉంటుంది. ఏంటి అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా చూడండి, నాడు చంద్రబాబు కోసం ఎనుముల రేవంత్ రెడ్డి గారు పనిచేశారు, నేడు రాహుల్ కోసం పనిచేస్తున్నాడను కేటీఆర్ సంచలనమైన అంశాలు వేశాడు. ఇందులో ఒక 4-5 అంశాలు మనం చాలా క్లారిటీగా చూడాలి. ఇక్కడ ఏంది, బీఆర్ఎస్ అంటే నీళ్లు, నిధులు, నియామకాలు అనే ట్యాగ్ లైన్ ఉంది. ఇది తెలంగాణ ఉద్యమం అంటే 2001 నుంచి 2014 వరకు పూర్తి స్థాయిలో ఇక్కడి తెలంగాణ వాదులు, ఇక్కడి ప్రాంతవాదులు, ఇక్కడి పౌరులు, ఇక్కడ వాళ్ళందరూ కూడా చర్చించుకున్న అంశం. కానీ ఇక్కడ ఈరోజు కాంగ్రెస్ అంటే ఏమైపోయింది? నిందలు, చందాలు, దందాలు.
ఈరోజు ట్యాగ్ లైన్ మారిపోయింది. ఆ రోజు నీళ్లు, నిధులు, నియామకాలు, ఈరోజు నిందలు, పూర్తి స్థాయిలో కూడా దందాలు, చందాలు అనే విధంగా మారిపోయిందంటూ ఒక కీలకమైన అంశాన్ని వేసిండు. దాంతోపాటు ఇంకొక అంశం ఏంటంటే మోసగాళ్లకే మొనగాడు సీఎం రేవంత్ రెడ్డి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో ఈ అంశాలన్నింటినీ కూడా తీవ్ర స్థాయిలో కూడా తన పదునైన అస్త్రాలతోనే ఎక్కుపెడుతున్న తరుణంలో ఇంకా ఎక్కడ తట్టుకోలేక ఫార్ములా ఈ రేస్కు సంబంధించి యూకే యూఎస్ఏలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి సంబంధించి కేటీఆర్ వెళ్లాల్సిన సందర్భంలో సో దానికి సంబంధించి పూర్తి స్థాయిలో వెళ్లకుండా అడ్డుకునేందుకు పూర్తి స్థాయిలో బ్రేకులు వేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇగో ఇది ఏంది అంటే ఫార్ములా ఈ రేస్ కేసుకు సంబంధించి జరుగుతున్న ఒక అద్భుతమైన అంశం. ఎందుకంటే ఒక నాటకం అనే చెప్పొచ్చు.